హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో అండి, మన గార్డెన్లో నేను మొక్కలకి ఏ విధమైన ఎరువు ఎలా ఇచ్చుకుంటున్నాను అనేది మీకు వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. ఓకేనండి. ఇదిగోండి, చూడండి, ఇది పశువుల ఎరువు అండి. అంటే ఇది మొక్కలకు నేను ఆల్రెడీ ఇందులో మట్టి ఇసుక కలుపుకుని మొక్కలకు నేను ఇచ్చుకుంటున్నాను కదండి కొద్ది కొద్దిగా. అలాగే ఇది జల్లించగా పెద్ద పెద్ద పిడకల సైజులో ఉంటుంది కదండి, ఇది చెదగొట్టినా కూడా నానట్లేదు. అయితే నేను ఇదంతాను జల్లించిందంతా ఒక బకెట్లో వేసి దాచిపెట్టుకున్నానండి. అది వర్షం నీటికి పెట్టాను లైట్గా, అది నాని ఇదిగో చూడండి ఈ రకంగా లిక్విడ్ రూపంలో వచ్చిందండి. ఇది పేడ కలర్లో వచ్చింది, అంటే ఇందులో ఉన్న మరి రసం అంతా ఇందులోకి దిగిందండి. అలాగే నేను ఇదంతా తీసి ఇదిగోండి ఈ బకెట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా నేను మొక్కలకి ఇస్తానండి. మరి ఏ విధంగా ఇస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. ఇది ఆల్రెడీ మనకి చేలు ఉంటాయి కదండి, వ్యవసాయం చేసే చేలు, వాటిలో మనకి కోతలు అవి కోసేసిన తర్వాత అండి ఇవి ఇవి చేల్లో వేస్తారండి. చేల్లో వేసిన తర్వాత వర్షానికి నానుతుంది. అప్పుడు దుక్కు దున్నిన తర్వాత అప్పుడు నాట్లు వేస్తారు వాళ్ళు. చాలా బాగా పనిచేస్తుందండి ఇది పశువుల ఎరువు కదండి, ఇది నానింది. అయితే ఇది మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మరి ఇది జల్లించి పెట్టుకున్న తర్వాత వచ్చిన సైజులో ఉన్నదండి ఇవి. అంటే ఇంకొన్ని ఇప్పుడు నానిన తర్వాత ఎలా అంటే చిదిగిపోతున్నాయి. అంటే మరి ఇవి కూడా మనం పడేయకూడదండి. ఇవి ప్రతి ఇది మనం ఇలానే దాచిపెట్టుకుని మొక్కలకి ఏదో ఒక రూపంలో మనం ఘన రూపంలో కానీ అలాగే లిక్విడ్ రూపంలో కానీ మనం ఇచ్చుకోవాలండి. మరి ఇది నేను చేసుకున్న ఒక జీవామృతమే అనుకోండి, మొక్కలకి ఒక జీవన ఎరువు లాంటిది. ఇగో చూడండి, మరి ఇది చాలా కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే అండి ఇందులో మట్టి కూడా కలిపాను నేను. ఈ మట్టి ఈ పేడ కలిసి నానిన తర్వాత వర్షం వస్తే వర్షానికండి మట్టి నాని స్మెల్ వస్తే చూడండి, అది ఒక్కొక్కరికి చాలా ఇష్టం అవుతుంది. ఆ స్మెల్ అయితే వస్తుందండి. మరి ఇది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఇప్పుడు ఇస్తాను మొక్కలకి. అయితే మరి మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు అండి ఎలాగ ఇవ్వాలనేది నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనకి వంగ చెట్టు ఉన్నది కదండి. ఈ చెట్టుని లైట్గా మనం ఇలాగా గుల్ల చేసుకోవాలి. గుల్ల చేసుకుని అప్పుడు మనము కొద్ది కొద్దిగా మనం ఇలా ఇచ్చుకోవాలండి. ఎందుకంటే అండి ఇది మనం ఇప్పుడు వాటర్ వేసినా అలాగే వర్షం పడుతుంది కదండి, ఆ వర్షం పడినప్పుడు నానండి ఇందులో ఉన్న కసరంతా మొక్కలకు దిగుతుంది. దిగిన తర్వాత మరి అందులో ఉన్న పోషకాలు మన మొక్కలకైతే వెళ్తాయండి. ఇదిగోండి నేను ఇదిలాగా గుల్ల చేస్తున్నాను. లైట్గా మనం ఇలా గుల్ల చేసుకోవాలండి. గుల్ల చేసుకుంటేనే మరి మనం కుండీలో మొక్కలు కదండి, ఇది మనం కుండీల్లో పెంచుతున్నాం కదా, గట్టిగా బిగిసిపోతాయి కదండి. మరి గుల్ల చేసుకుంటేనే ఈ వేర్లకి వెళ్తుంది. ఇదిగోండి ఇలా ఇస్తున్నాను నేను. క్లియర్గా కనపడుతుందండి. ఈవేళ నాకు వీడియో తీసే వాళ్ళు అందుబాటులో లేరండి, నేనే తీసుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి ఇలాగా ఇలా గుల్ల చేసుకుని మనం కొద్ది కొద్దిగా ఇలా ఇచ్చుకోవాలండి. ఇది ఎంత కలర్లో ఉన్నది చూడండి, చాలా బ్లాక్ కలర్లో ఉన్నది. ఆల్రెడీ మన ఈ పాత మొక్కలండి, ఇవి వంగ మొక్కలు. వీటికి ఇస్తున్నాను నేను. ఏవి మొక్కలకి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను కదండి, చూడండి. ఇలా ప్రతి మొక్కని మనం గుల్ల చేసుకోవాలండి. ఇలా మనం గుల్ల చేసుకోవాలి. అయితే ఈరోజు చాలా అంటే చాలా విపరీతమైన ఎండ అండి, చాలా గోలుపులాగా ఉన్నది, చాలా ఎండ ఉన్నదండి. ఇప్పుడు వెనక మరలా మనం వాటర్ వేస్తాం కదండి, వాటర్ వేసినప్పుడు మరలా మనకు వర్షాలు పడతాయి. అప్పుడు కూడా ఇది ఇంకా మరింత నాని ఇందులో ఉన్న కసరంతా మొక్కలకైతే వెళ్తుందండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మరి పశువుల ఎరువు అలాగే గేదెల ఎరువు దొరకని వారు మీ దగ్గర ఏది ఉంటే అది ఇలాగ మనకి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అయినా మనం ఇలా ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకుంటేనే కదండి మనకి మరి కాయలైనా మనకు కాస్తాయి. ఇదిగోండి ఇలా గుల్ల చేసుకోవాలి. ఇవేమో పాత చెట్లే, పాత చెట్లైనా కానీ మనకు వంకాయలు చాలా బాగా కాస్తున్నాయి కదా, మీరు చూస్తున్నారు. ఇదిగోండి ఇలా ఇస్తున్నాను. ఇప్పుడు కనుక వర్షం పడుతుంది చాలా బాగా పనిచేస్తుంది ఇది. చాలా అంటే చాలా బలం అండి.
అయితే మనం గేదెలు ఎరువు సంపాదించుకోవాలండి మరి ఎలా అని. నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా తీసి తెచ్చుకుంటున్నాను. ఇదివరకు అయితే నాకు అది కూడా దొరికేది కాదండి. ఇప్పుడైతే నాకు కాస్త దొరుకుతుంది. మరి నేను ఇదిగోండి ఈ టబ్లో ఉన్న చెట్లకు కూడా నేను ఇలానే గుల్ల చేస్తున్నాను చూడండి. ఇలా గుల్ల చేయాలండి. ఇలా గుల్ల చేయకపోతే మనకి ఇది వేర్లకి వెళ్ళదు. ఇలానే గుల్ల చేయాలి. ఇదిగోండి ఇప్పుడు వేస్తాను చూడండి. అలాగే మనం డ్రాగన్ చెట్టుకు కూడా ఇచ్చుకోవచ్చండి. అలాగే ఇది అంజూరా, అంజూరా కూడా ఇస్తున్నాను. ఇలా మనం గార్డెన్లో మరి ఏదైనా వేస్ట్గా పోనివ్వకూడదండి. మనం ఏ రూపంలో మనం మొక్కలకి ఇచ్చుకున్నా చాలా బలం అండి. నేను ఆల్రెడీ గుల్ల చేశాను, ఇది ఇలా వేస్తున్నాను. అయితే ఇది మామూలుగా లిక్విడ్ రూపంలో కూడా చేసుకోవచ్చండి. అయితే మనకి పచ్చి పేడతో చేయొచ్చు. నాకు పచ్చి పేడ కూడా దొరకదండి ఇక్కడ. నేను నాకు పచ్చి పేడ కూడా నేను సంపాదించుకుని నేను అది కూడా చేసుకుంటాను. అప్పుడు మీకు వీడియో చేస్తానండి. ఇదిగోండి ఇలా అయితే ఇది డ్రాగన్ ప్లాంట్కి ఇచ్చేసాను. అయితే ఇది మందార అండి. ఈ మందార అయితే చాలా బాగా పూస్తుంది. దీనికి కూడా లైట్గా ఇస్తానండి. ఇలా మనం ఇచ్చే లిక్విడ్లేనండి మనకి మరి కాయలు కాచిన మరి పువ్వులు పూచిన ఇవే కాదండి కారణం. మనం ఏదో ఒకటి ఇవ్వాలండి. మరి కుండీల్లో కదండి, అదే బయట అయితే వాటి ఆహారాన్ని అవే సేకరించుకుంటాయి, వేర్ల ద్వారా సేకరించుకుంటాయి కదండి. మనం కుండీలో మరి పెంచుతున్నప్పుడు వాటికి అవే ఆహారాన్ని తీసుకోలేవు కదండి. మనమే మరి కిచెన్ వేస్ట్ కానీ ఇలా ఏదో ఒకటి. ఇదిగోండి చూడండి మట్టి ఎంత గుల్లగా ఉన్నదో కనపడుతుందండి. ఇప్పుడు దీనికి ఇస్తాను, మళ్ళీ తీసుకొస్తానండి. ఇదిగోండి ఇలా ఉన్నదాన్ని నేను బకెట్లోకి వేసుకుంటున్నానండి. బకెట్లోకి వేసుకుని ఇప్పుడు దీన్ని తీసుకెళ్దామండి. ఎందుకండి మరి ఆనపది చూడండి, ఈ ఆనపది మరి ఎంత మంచిగా వస్తుందో. ఈ ఆనపది కూడా మరి గుల్ల చేశానండి. మొక్కని మనం ఇలా కదిలించుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇది మరింత బలంగా అయితే వస్తుంది. చూసారు కదండి, ఆనపదుకు నేను ఇలా ఇచ్చాను. ఇది ఎంతవరకు పెరిగిందండి. మనకి కొత్త పందిరి మీద ఇది ఇలా పాకించుకుంటే మనకి బోల్డ్ కాయలండి. అలాగే ఇక్కడ వంగ చెట్లు ఉన్నాయి. నేను అన్నాటికి ఇచ్చి చూపించనండి, వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్ది కదా. నేను కొద్ది కొద్దిగానే కొన్ని కొన్ని మొక్కలకి మీకు ఇచ్చి చూపిస్తాను. ఇదిగోండి, నేను మరలా తీసుకొస్తాను ఇది. ఇదిగోండి, ఇదైతే మన పొట్ల పాదండి. కిచెన్ వేస్ట్ డబ్బా కూడా పెట్టాను కదండి. ఇది గుల్ల చేశానండి. ఇప్పుడు దీన్ని మొదట మనం అలా ఇలా ఇచ్చుకుంటే ఇది ఇంకా మనకి మంచిగా కాస్తుందండి. ఇదిగోండి, ఇలా అయితే పాకింది. ఎండ అండి, చాలా ఎండ, మరి మీకు కనపడుతుందో లేదో. ఇలా ఇచ్చానండి. అయితే ఇప్పుడు మనకి థర్మకోల్ బాక్స్లో మనం బీరపాదులు పెట్టాం కదండి, అవి ఎంతవరకు ఉన్నాయో చూసి వాటిని కూడా ఇచ్చేద్దామండి. ఇవిగోండి, థర్మకోల్ బాక్స్లో విత్తనాలు కనపడుతున్నాయండి క్లియర్గా. ఒకటి, ఇది రెండు, ఇది మూడు వచ్చినాయండి. రెండు బీరపాదులు, రెండు, ఒకటి ఆనపపాదు. ఇది గుల్ల చేశానండి. ఇదిగోండి, ఇలా ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ కూడా మనం అస్సలు పారేయకూడదండి. మనం మొక్క మొదట ఇలా ఇచ్చేస్తే చాలా అంటే చాలా బలంగా పెరుగుతాయి. ఇదిగోండి, ఇలా అయితే ఇచ్చానండి. ఇంకా మనకి అటు చెట్టున గులాబీ చే అటువైపు గులాబీ అంట్లు ఉన్నాయి, మరలా వంగ చెట్లు, కొత్త వంగ చెట్లు ఉన్నాయండి. అవన్నీ వాటికి నేనైతే ఇచ్చేసుకుంటానండి. మరి వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్ది కదండి, అందుకని నేను ఇంకా మీకు చూపించట్లేదు. నేను ఇలాగే కొద్ది కొద్దిగా నేను మొక్కలు కన్నా వాటికి ఇచ్చుకొచ్చేస్తానండి. మరి ఇదంతా మీకు చూపిస్తే బోరింగ్గా కూడా ఉంటుంది, అలాగే వీడియో లెంగ్త్ కూడా ఎక్కువైపోద్ది కదండి. నేను ఇచ్చేసండి. అప్పుడు హార్వెస్ట్ అయితే మనకు బెండకాయలు హార్వెస్ట్ ఉన్నాయండి, అవి మనం చేసేసుకుందామండి. ఓకేనండి.
ఇదిగో చూడండి, మనకి బెండకాయలు చూడండి, చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి బెండకాయలు. ఈ బెండకాయలు హార్వెస్ట్ చేసేసుకుందామండి. కనపడుతున్నాయండి. నేను ఇలా తెంపేస్తానండి. మరి నేను వీడియో తీసుకోవటము, మరి ఫోను పట్టుకుని కత్తిరి కుదరదు కదండి, ఇలాగా తెంపేస్తున్నాను. ఇదిగో చూడండి, గుత్తులు గుత్తులుగా మనకు బెండకాయలు అయితే వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. అయితే నేను మరలా కూడా పాదులు అది విత్తనాలు పెట్టుకుంటానండి. మనకి ఈ చెట్లకే వదిలేసాం కదండి విత్తనాలకి, అవి కూడా మనం సేకరించుకుని విత్తనాలు అయితే పెట్టుకుందామండి. చూడండి ఎంత చక్కగా అయితే లేతగా చాలా బాగున్నాయండి. అండి పీపులుగా ఉన్నాయి ఇంకా ఇవి. మనకు రోజు రోజు మనకు బెండకాయలు హార్వెస్ట్ చేసిన మరలా వచ్చేస్తున్నాయండి. మీరు చూస్తున్నారు ఈ బెండకాయలు అయితే నేను అప్పుడప్పుడు కూడా సండే అలాంటప్పుడు కూడా నేను పప్పుచారులోకి పైకి వచ్చండి తీసుకెళ్తాను. పప్పుచారులోకి బెండకాయలు వేసుకుని పప్పుచారు చేసుకుంటే సూపర్ కాంబినేషన్ అని చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత పొడవైతున్నదో. ఇదిగోండి, ఇది కూడా నేను ఇక్కడ నుంచే తెంపేస్తున్నాను. నేను స్టాండ్లు చేయించుకున్నానని వచ్చి షార్ట్ వీడియో పెట్టాను కదండి, నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు ఆ స్టాండ్లు ఏ విధంగా చేయించుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. స్టాండ్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, స్టాండ్ల దగ్గరికి వెళ్ళే దారిలో మనకి ఒక బెండకాయ అయితే ఉన్నది. దీన్ని కోసేసుకుని మనం అటువైపుకి అయితే పెట్టాను. అదిగోండి కనపడుతున్నాయండి క్లియర్గా. అలా అయితే పట్టినాయండి. చాలానే పెట్టేశాను, మూడు మూడు ఆరు ఎనిమిది అయితే పెట్టేశానండి. ప్రజెంట్ అలా పెట్టాను, తర్వాత మారుస్తాను. ఆ మాదిరిగా అయితే స్టాండ్ అయితే చేయించుకున్నాను. ఇంకోటి కూడా ఉన్నది, అది ఇంకా కొద్ది వర్క్ అయితే జరుగుతుంది. అది నేను మళ్ళీ మీకు చూపిస్తాను అవిన తర్వాత అండి. అయితే నేను ఈ టబ్లో బీరపాదు పెట్టానండి, అది మీకు చూపించలేదు నేను. ఇదిగోండి, ఇవి ఇలా అయితే వచ్చినాయి, చూపిస్తున్నానండి. ఓకేనండి. అయితే మనకి ఇక్కడ బెండకాయ ఉన్నదండి, బెండకాయ హార్వెస్ట్ చేసేసుకున్నాను. దీనికైతే చాలానే చాలానే వస్తున్నాయండి బెండకాయలు. పచ్చిమిర్చిలో ఉన్నది కదండి బెండ చెట్టు, దీనికండి కోసానండి దీన్ని. అయితే వంకాయలు కూడా ఉన్నాయండి మనకి స్టాండ్లో పెట్టాము చూడండి, ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. ఈ వంకాయలు కూడా కోసేసుకోవచ్చండి. మరి వీడియో మరి ఎలా వచ్చిందో ఏమిటో మరి అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా తెంపేస్తున్నాను వంకాయలు అయితేని.
అయితే ఇక్కడ కూడా ఉన్నదండి వంకాయ, ఇది కూడా కోసేసుకుని మనం పాత చెట్లకైతే వెళ్ళిపోదామండి. ఓకేనండి. ఇదిగోండి మన పాత చెట్లకు వంకాయలు నేను ఇలాగా తెంపేస్తున్నానండి. మరి నేను కత్తిరి తీసుకురాలేదండి, నాకు వీడియోలోనూ కుదరట్లేదు కదండి, ఫోన్ పట్టుకుని నేనే తీసుకుంటున్నాను కదా. మరి ఇవైతే ఇంకా వర్షం పడితే అంత నీట్గా ఉన్నాయండి. ఇప్పుడు చూడండి రోజు ఎండకి కొద్ది డల్లా ఉన్నాయి. ఇదిగోండి నేను ఇవన్నీ ఇలాగా హార్వెస్ట్ చేసేసండి చూపిస్తానండి. ఉన్నాయండి, చాలానే ఉన్నాయి అక్కడక్కడను. ఓకేనండి, వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసానండి. అయితే ఒకసారి చూడండి, రేలిల్లి చూడండి ఎన్ని మొగ్గలు అయితే వేసుకున్నాయో. ఈ రెండు చెట్లు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. అయితే మరలా వర్షం పడితే చాలా నీట్గా కనపడుతుంది. చూసారండి. ఇవిగోండి మన వంకాయలు బెండకాయలు హార్వెస్ట్ చూడండి ఎంత మంచిగా అయితే వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదండి. వం బెండకాయలు అయితే నాకు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. వంకాయలు చూడండి నేను వేరుగా పెట్టలేదు, ఇలానే పెట్టేశానండి. మరి ఎలాగ అనిపించింది వీడియో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.